మినప రొట్టెకి లేకపోతే దిబ్బ రొట్టె అంటారు, దానికి తయారు చేశాను. గ్లాస్ పప్పుకి 2 గ్లాసులు నూక వేసుకోవాలి, బియ్యం నూక. మిక్సీలో రుబ్బితే మటుకు గ్లాసున్నర నూకే పడుతుంది, గ్రైండర్లో అయితే 2 గ్లాసులు పడుతుంది. మినపప్పుని కొంచెం మెంతులు వేసి నానబెట్టి 4 గంటలు నానితే చాలు. రుబ్బేసాను. దాంట్లో 2 గ్లాసులు బియ్యం నూక కలిపాను. రుబ్బేటప్పుడు కొంచెం జీలకర్ర వేయాలి. జీలకర్ర వేస్తేనే ఈ మినపరొట్టెకి రుచి ఉంటుంది. పైన మళ్ళీ వేసుకోవాలి. దీంట్లో సోడా ఏమీ వేయక్కర్లేదు. మిక్సీలో కొడితే మటుకు సోడా వేసుకోవాలి. ఉప్పు వేస్తున్నాను. ఉప్పు, కొంచెం కొబ్బరి, కొబ్బరి మీ ఇష్టం, కొబ్బరి వేస్తే టేస్ట్ బాగుంటుంది. కలిపేసి మినపరొట్టి వేస్తాను. ఈ లోపల పచ్చడికి రెడీ చేస్తున్నాను, కొబ్బరి పచ్చడి, ఎర్ర కొబ్బరి పచ్చడి. అది అయిపోయాక రొట్టె వేస్తాను. మినపరొట్టెలోకి ఈ ఎర్ర కొబ్బరి పచ్చడి టేస్టీగా ఉంటుంది. శనగపప్పు 2 స్పూన్లు, మినపప్పు 2 స్పూన్లు, 4 రెబ్బల వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు. వేగింది, సగం వేగిపోయింది. ఇప్పుడు కొంచెం గుల్లశనగపప్పు వేసుకోవాలి. గుల్లశనగపప్పు కూడా పచ్చివాసన పోతే పచ్చడి బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. పచ్చివాసన పోవాలి. అయిపోయింది. చల్లారాక మిక్సీ పెట్టుకోవటం. చల్లారాక మళ్ళీ చూపెడతాను. చల్లారిపోయింది, మిక్సీలో వేస్తున్నాను. ఇది నలిగాక కొబ్బరి, చింతపండు, బెల్లం తర్వాత వేస్తాను. ఇది నలగాలి ముందు. దీంట్లో పచ్చిమిరపకాయ కొంచెం బాగుంటుంది వేసుకుంటే, మీ ఇష్టం వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఉప్పు, బెల్లం, బెల్లం కూడా మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోండి. కొబ్బరి, కొబ్బరి కొంచెం నీళ్ళు, చింతపండు పేస్ట్ వేస్తున్నాను. ముందు వేయలేదు, మర్చిపోయాను. పేస్ట్ ఉంది కాబట్టి పేస్ట్ వేసేస్తున్నాను. మళ్ళీ కొబ్బరి పచ్చడి రెడీ. మీరు ఒకసారి ఉప్పు అన్నీ చెక్ చేసుకోండి. ఇప్పుడు మినపరొట్టె వేస్తాను.
మీ దగ్గర ఇలాంటి ఇనుప మూకుడు ఉంటే దాంట్లో వేసుకోవచ్చు, లేకపోతే మామూలు కళాయిలో వేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. నా దగ్గర ఇనుప మూకుడు ఉంది కాబట్టి వేసాను. ఇప్పుడు రొట్టేస్తున్నాను. ఇందాక రుబ్బేటప్పుడు దీంట్లో జీలకర్ర వేసాను రుబ్బినప్పుడు, మళ్ళీ పైన కొంచెం వేసుకుంటే ఈ జీలకర్రతోటే మినపరొట్టె అంతా టేస్ట్ వస్తుంది. కొబ్బరి జీలకర్ర వల్లనే మినపరొట్టె టేస్ట్ బాగుంటుంది. మీకు లావుగా కావాలంటే దలసరిగా వేసుకోండి, సన్నగా కావాలన్నా చాలు. కానీ ఇది దిబ్బ రొట్టె లావుగా ఉంటేనే బాగుంటుంది. పైకి వస్తుంది ఇంకానే తయారయ్యాక. సిమ్లో పెట్టి కాల్చుకోవాలి, మూత పెట్టాలి. రెండో వైపు మూత అవసరం ఉండదు. ఒకవైపు కాలిపోయాక మినపరొట్టి ఒకవైపు కాలిపోయింది, టెస్ట్ చేసుకోండి, చూసుకుంటే తెలుస్తుంది. అదిగో తిరిగేసాక మళ్ళీ మూత పెట్టక్కర్లేదు. బాగా కాలింది. పక్కన కొంచెం నూనె వేసుకోవాలి. ఇటువైపు కాలేటప్పుడు మూత వేయకూడదు, మెత్తబడిపోద్ది మూత వేస్తే. ఇలా ఉంటే కరకరమంటుంది. స్టవ్ ఆఫ్ చేసుకుని కట్టుకుని మళ్ళీ పెట్టినాను. మినపరొట్టి రెడీ. మినపరొట్టితో పాటు చెరుకు పాకం, చెరుకు పాకం ఉంటేనే మినపరొట్టి టేస్ట్ అనిపిస్తుంది. ఎర్ర కొబ్బరి పచ్చడి.